అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు మన ఐటమ్ ఐటమ్ గాడు అదేనండి సోడా బుడ్డి సాలేగాడు. సో వాడు ఏదో మన గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ గురించి చెప్తున్నాడు. వీనికి ఎప్పుడు చూసినా హిందువులంటే ద్వేషం, హిందూ ధర్మం అంటే ద్వేషం, ఒళ్ళంతా విషం నింపుకొని హిందువుల మీద విషం చిమ్మటమే వీడి పని. సో వీనికి వీని భాషలోనే ఎన్కౌంటర్ చేసేద్దాం. తో రారా సోడాబుడ్డి సాలేగా, రాబే చిల్లంగి వెధవా వచ్చాయి.
<laughs> రారా గజ్జుకుక్క దా.
Goshamahal M L A, B J P M L A Raja Singh గారు ఏదో మహాశివరాత్రి రోజు భక్తులకు ఏదో మెసేజ్ ఇస్తున్నారు. మనం ఒకసారి అదేంటో చెక్ చేద్దాం. నమస్తే బ్రదర్, చెప్పండి.
ఫిబ్రవరికి మహాశివరాత్రి.
ఫిబ్రవరికి అవును,
మహాశివరాత్రి నాడు ప్రతి ఒక్క గుళ్ళో కానీ చాలా వైభవంగా పూజా కార్యక్రమాలు జరుగుతుంది.
అవును,
చాలా వరకు శివ భక్తులు వ్రతం పెట్టుకుంటారు.
అవును,
అదేవిధంగా మార్నింగ్ లేకపోతే ఈవినింగ్ శివరాత్రి రోజు గుడి గుళ్ళకి వెళ్ళి అక్కడ అభిషేకం కార్యక్రమం పెట్టుకుంటారు.
పెట్టుకుంటారు,
చాలా మంచి కార్యక్రమం జరుగుతుంది.
అవును జరుగుతుంది.
కానీ నేను ప్రతి ఒక్క హిందూ భక్తులకి ఒక రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నాను.
ఏంటది?
మీరు మన పూలు కానీ కొబ్బరికాయ కానీ స్వీట్ కానీ అది హిందువుల దగ్గరనే కొనాలని నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను.
కొబ్బరికాయ
ఎందుకంటే చాలా వరకు మన హిందువులకి తెలియదు, మనం గుడికి వెళ్ళే ముందు ఎంత పవిత్రమైన మనం ఉండాలి.
ఎందుకు? ఏంటిది?
మనమైతే ఉంటాం, స్నానం చేస్తాం, మంచి భక్తి భావనతోని మనం ఉంటాం. కానీ
చాలామందికి తెలియదు అంటున్నావు రాజా సింగ్, హిందువులకి చాలామందికి ఎట్లా ఉండాలో తెలియదు అంటున్నావా? ఓకే, ముందుకు వెళ్దాం, ముందుకు వెళ్దాం వ్యూవర్స్.
మళ్ళా చాలా మందికి తెలియదు కదా బే సాలే, ఒరే లౌడేకే బాల్. మళ్ళీ చాలా మంది హిందూకు తెలియదు కాబట్టి చాలా మంది హిందువులకి ఆయన చెప్తున్నాడు బే సాలే. నీకేం నొప్పైందిరా చిల్లంగి నా సాలే, ఎవరో విధవన్నారా విధవా, చెప్పు బే సాలే.
ముందుకెళ్దాం, ఈయనేం చెప్తున్నాడో మనకు అర్థం అవ్వట్లేదు. ఓకే చెప్పు.
మనం ఆ పూజా సామాన్ ఉంటుంది కదా, ఆ పూజా సామాగ్రి అది మంచిగా ఉందా, అది క్లీన్ ఉందా లేదా, దానిపైన మనం దృష్టి పెట్టాం.
ఉంటుంది అవును.
అదే అమ్మేవాళ్ళు కరెక్ట్ ఉన్నాడా లేదా అది కూడా మనం దృష్టి పెట్టాం. ఎందుకంటే ఎనిమిది దినాలు పది దినాలు స్నానం చేయరు ఈ పూలు అమ్మేవాళ్ళు, ఈ స్వీట్ అమ్మేవాళ్ళు, ఈ కొబ్బరికాయ అమ్మేవాళ్ళు, వాళ్ళు స్నానం చేయరు.
ఎవరు? పూలు అమ్మేవాళ్ళు. ఓకే ఓకే. పూలు అమ్మేవాళ్ళు, కొబ్బరికాయ కొబ్బరికాయ అమ్మేవాళ్ళు స్నానం చేయరు అని నీది ఎట్లా చెప్తుంది రాజాసింగ్?
ఒరే సన్నాసి విధవ, వారం వారం రోజు స్నానం చేయదు అని నాది ఎలా చెప్తుంది చెప్తుంది ఆ సాలే. ఆ నీ మరకలు తురకలు నీ అన్నదమ్ములు ఉన్నారు కదరా, నీ మామూలు మీ అక్క మీ చెల్లెలు మొగళ్ళు ఉన్నారు కదా, ఆ నా కొడుకులు శుచి శుద్ధ్యం ఉండర్రా, స్నానం చేసి పూలు పళ్ళు కొబ్బరికాయలు అమ్మర్రా. ఆ నా కొడుకులు నసుకులోన నాలుగు గంటలకు లేచిందేమో అలాగే ఏరికేసి అలాగే వచ్చేస్తారా. ఇదిరా నా కొడక, నీకేం నొప్పి అయిందిరా ఒరే లంజా కొడక, చెప్పు బే.
आओ आओ हिजड़े की औलाद आओ, तेरी ही कमी थी यार। जब तक हमारे देश के हिस्से में तेरे जैसे आएंगे ना, हमारे देश का इसी तरह कल्याण होता रहेगा। नमस्ते।
నీది అట్లా ఎట్లా చెప్తుంది? పూలు అమ్మేవాళ్ళు కొబ్బరికాయ అమ్మేవాళ్ళు స్నానం చేయరు అని నీది ఎట్లా చెప్తుంది? నీది
ఒరే లంజా కొడక, నాది ఇలాగే చెప్తాను చెప్పాను కదరా, ఇప్పుడు నాది ఇలాగే చెప్తుంది. నీ అక్క మొగుళ్ళు చెల్లెల మొగుళ్ళు మిండగాళ్ళు ఉన్నారు కదా, ఆ నా కొడుకులు పూలు కొబ్బరి కొబ్బరికాయలు అమ్ముతారురా. ఆ నా లంజా కొడుకులు స్నానం చేయరు, శుభ్రంగా ఉండరు. చెప్పాను కదా బే సాలే. ఒరే లంజా కొడక, నీకు తెలియదురా, ఇలాగే నాది తెలుసురా, ఇదే ఇలాగే నాకు రాజాసింగ్కి చెప్పాడే, నీకేం నొప్పైంది బే సాలే, చెప్పు బే సాలే.
అట్లా చెప్తుంది అంటే నీది చూసింది, వాళ్ళు స్నానం చేస్తుంది లేదు, నీది నీది వెళ్ళి చూస్తాయి.
ఒరే లంజా కొడక, నాది వెళ్ళేది రాజాసింగ్ వెళ్ళి చూడదురా, ఆ లంజా కొడుకు స్నానం చెయ్యరు పొద్దున పూటరా, లేచిందేం వెళ్ళిపోతారా లంజా కొడక, ఇది మాకు తెలుసు బే, నీకే తెలీదు, నీకేం నొప్పి అయిందిరా సాలేగా లుచ్చా లంజా కొడక, చెప్పురా నీకేం నొప్పి అయింది, ఎక్కడ కుచ్చుకుంది? నీవు పూలు పళ్ళు కాయ కొబ్బరికాయలు అమ్ముతావు బే సాలే నువ్వు, అవే నువ్వు అమ్ముతున్నావా? నీకెలా తెలుసు వాళ్ళు దినం స్నానం చేస్తారని? అబ్బే సోడా బుడ్డి లంజా కొడక, చెప్పు బే.
రోజు నీది వెళ్ళి చూస్తాయి, నీకు తెలియదు, నువ్వెందుకు అట్లా అబద్ధాలు చెప్తాయి?
ఇంద్ర లంజా కొడక, నాకు తెలియదు ఎందుకు అలా అబద్ధాలు చెప్తాయా అంటే నీకు తెలుసు బెసాలే. రోజు మీ అక్క మొగళ్ళు మీ చెల్లె మొగళ్ళు మరకలతోని రోజు ఇంట్లో పోయి నువ్వు చూస్తావు బేసాలే. వాళ్ళు రోజు స్నానం చేసి నువ్వు చూస్తావా? చెప్పు బేసాలే, నీకెలా తెలుసు బే వాళ్ళు స్నానం చేస్తారని? నువ్వు రోజు పోయి వాళ్ళ ఇంట్లో పోయి చూస్తావు. అవే రండికే బేటే సాలే బోల్.
చెప్పు రాజా సింగ్, అది తప్పు కదా?
చెప్పాను కదా సోడబుడ్డి లంజా కొడుకు రండికే బేటే. అబద్ధం ఎలా అవుతుందిరా? అబద్ధమని నువ్వు ఎలా చెప్తావు బెసాలే? నువ్వు వెళ్ళి రోజు వాళ్ళ ఇంట్లోన మడ్డ కడుక్కునేది, గుద్ద కడుక్కునేది, మయ్య కడుక్కునేది నువ్వు చూస్తావు బేసాలే. నువ్వు ఎలా చెప్తుంది వాళ్ళ స్నానం చేస్తుందని? రాజాసింగ్ అబద్ధం చెప్తున్నాడు, నీవెలా చెప్తుంది? నువ్వు రోజు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి చూస్తావు బే, మడ్డ గుద్ద మయ్యి కడుక్కునేది నువ్వు చూస్తావా? స్నానం చేస్తే నువ్వు పోయి రోజు చూస్తావు బే సాలే. నువ్వు కూడా ఇలా అబద్ధం చెప్పకూడదు కదా సాలే. నువ్వు రోజు వాళ్ళ ఇంట్లో అందరి ఇంట్లో పోయి చూస్తాను అంటే చెప్పాలి కదా బే. రండికే అవులాది. ఏమంటారు ప్రేక్షకులు మీరు ఈ మాటకి ఏమంటారు చెప్పండి? చెప్పు బే సోడాబుడ్డి సంజయ్ లంజి కొడుకు చెప్పు బా.
చెప్పు చెప్పు.
చేయరు టెన్ డేస్ ఎయిట్ డేస్ వరకు. మళ్ళా ఏ ఏ మాంసం వాళ్ళు తిని ఆ పూలని చేతిలో చేతికి పెట్టి వాళ్ళు అమ్ముతారు, అది కూడా మీకు మాకు తెలియదు. అందు
మరి తెలియనప్పుడు నీది ఎందుకు ఇట్లా అబద్ధం చెప్తుంది? ఇట్లా
నాకు తెలియదని చెప్పలేదు రీ రండికే బేటే. వాళ్ళ స్నానం ఎన్ని రెండు రోజులు చేస్తారో తెలియదు. ఎనిమిది ఎనిమిది రోజులు ఏ మాంసం తిని పండుకుంటారా మొబ్బులా? పొద్దున్న లేచి అలాగ వచ్చి పూలు అమ్ముతారా, కొబ్బరికాయలు అమ్ముతారా? రండికే బేటే నీకు తెలీదా? అబే రండికే బేటే ఆయనకి తెలియదని ఎక్కడ చెప్పాడు రా? అది తెలియదని కాదురా లుచ్చా. వాడు ఎనిమిది రోజులు స్నానం చేసేప్పుడు, ఏడు రోజులు చేసేప్పుడు, ఆరు రోజులు స్నానం చేయడు, అది తెలీదు. రోజు స్నానం చేయడు అని అర్థం రా. లుచ్చా రండికే బేటే అవులాదిగా నీకు ఏది తెలీదురా, ఎందుకు వస్తావురా నా చేతిలో తనులు నీకు? ఏమంటారు ప్రేక్షకులు, కరెక్టా కాదా చెప్పండి? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ఈ సోడా బుడ్డి రండికే బేటేకు. ఠీకే చల్ బోల్ రసాలే.
అబద్ధం చెప్పి ప్రజల్ని మోసం చేయటం తప్పు కదా? చెప్పు రాజా సింగ్. ఎనిమిది రోజులు పది రోజులు పూలు అమ్మేవాళ్ళు ఆ ఏంటది కొబ్బరికాయ అమ్మే ఓలు వీళ్ళందరూ స్నానం చేయరని నీది అట్లా అబద్ధం ఎందుకు చెప్తుంది? నీది వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి చూస్తాయి.
నేను అది అడిగాను కదబే లంజా కొడుక, రే రండికే బేటే, వాళ్ళు రోజు స్నానం చేసి పూలు అమ్మేది, కొబ్బరికాయలు అమ్మేది, నీవు వాళ్ళ ఇంట్లోకి పోయి గుద్ద కడుక్కునేది, మడ్డ కడుక్కునేది, మయ్యి కడుక్కునేది నువ్వు చూస్తావు. మరి నువ్వు ఇలా చెప్తావు బే వాళ్ళు స్నానం చేస్తారని కదా? ప్రేక్షకులు ఈ రండికే బేట కానీ అడగండి. చెప్పు బేసాలే, నువ్వు చూస్తావు ఏం బే రండికే బేటే, వాళ్ళు స్నానం చేసి నువ్వు చూస్తావు?
రోజు వెళ్ళి నీది వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి తొంగి చూస్తాయి.
ఒరే రండికే బేటే, నేను కూడా అదే అడుగుతున్నాయి. నువ్వు వెళ్ళి చూస్తాయి, వాళ్ళ ఇంట్లోకి తొంగి చూస్తాయి, రోజు వాళ్ళ స్నానం చేస్తుంది, స్నానం చేసి వచ్చేది, మడ్డ కడుక్కునేది, గుద్ద కడుక్కునేది, నువ్వు వెళ్ళే రోజు చూసి వస్తాయి, తొంగి చూసి వస్తాయి. వాళ్ళు చేసి చేసి వచ్చి పూలు కొబ్బరికాయలు అమ్ముతారని నువ్వు చూసి వస్తాయి. చెప్పు బే సాలే రండికే బేటే.
ఎందుకు ఈ అబద్ధాలు, ఈ మతోన్మాద మాటలు ఎందుకు రాజాసింగ్? పూలు అమ్ముకునే వాళ్ళు స్నానం చేయరని నీది ఎట్లా చెప్తుంది రాజాసింగ్?
ఎన్ని మాటలు చెప్పాలి బే రండికే బేటే, చెప్పాను కదా బే. ఆ తురకలు మరకలు మీ అక్క మొగుడు మీ చెల్లెలు మెండగాళ్ళు రోజు స్నానం చేసి నమాజు చెయ్యరా పోయి, స్నానం చేయకుండా లేచిన తెళందే అలాగే వెళ్తారు ఎరిగి. వీళ్ళకి కావాలంటే తొంగి చూసి రాబే సాలే. రోజు స్నానం చేసి వచ్చి పూలు పళ్ళు అమ్ముతారేమో, వాళ్ళు స్నానం చేసి వచ్చి శుభ్రంగా ఉంటారేమో, నువ్వు వెళ్ళి చూసి రాబే తొంగి తొంగి చూసి వచ్చిన తర్వాత చెప్పుబే రాజాసింగ్ అబద్ధం చెప్తున్నాడని. నువ్వు చూడకుండా ఎలా చెప్తావే? నువ్వు రోజు తొంగి చూసి వచ్చినాయి. చెప్పుబే రండికే బేటే. ఇది మతోన్మాదం ఎందుకు అవుతుంది బే రండికే బేటే? మతోన్మాదం అంటే ఏంటి తెలుసబే నీకు? నువ్వు అయ్యావు కదా నాస్తికుడు, ఆ మతం మీద వదిలేసి నాస్తికుడు అయ్యావు కదా, దాన్ని మతోన్మాదం అంటారు బే లంజీ రండి కొడుకా. అవే రండి కొడక, అది మతోన్మాదం కాదు బే రండి కొడక. మా హిందూ సమాజాన్ని మేలుకొల్పడం అంటారు బే రండికే బేటే. ఇది కూడా తెలీదు నీకు, మతోన్మాదం అంటావు. మరి నీవు చేస్తున్నది ఏంట్రా? నువ్వు నాస్తికుడికి ఎందుకు మారావురా? ఆ మతం మీద మతం ఉన్మాదం పెంచుకునే కదరా నాస్తికుడు అయ్యావు రండికే బేటే. ఈ మాత్రం తెలియదురా నీకు రండికే బేటే? సోషల్ మీడియాలో వచ్చి నా చేతులు తనలుంటావు. చెప్పు బే రండికే బేటే.
मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
इसके मुंह में पैदाइशी सुपारी है, ये तोतला है।
నీ చెప్పే మాట యొక్క శాంటిటీ ఏంటి రాజాసింగ్ చెప్పు? తప్పు కదా.
మాంసం కొట్టే చేతులు అంటున్నావు, మాంసం కొట్టే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాంసం ఎందుకు కొంటారు రాజాసింగ్? శివరాత్రి రోజు మాంసం ఎవరన్నా కొంటారా వెళ్ళి?
చూశారా ప్రేక్షకులు, మీది ఇది రండికే బేట ఎలా చెప్తున్నాడు? మాంసము ఎవడన్నా తింటారా శివరాత్రి నాడు అంటున్నాడు. రే రండికే బేటే, రాజా సింగ్ అలా ఎలా చెప్పాడురా? అలా ఎక్కడ చెప్పాడు బేసాలే? ఆయన చెప్పింది ఏంటి బేసాలే? వాళ్ళు పొద్దున్న పూలు కొబ్బరికాయలు అమ్మడానికి ఏం వస్తారు కదా బేసాలే, ఏ మాంసం తిని వచ్చింటారు అని చెప్తున్నాడు బేసాలే. మాంసం కొట్టింటాడు, మాంసం అమ్ముతాడని శివరాత్రి చెప్పలేదు రే. రే రండికే బేటే అని ఎందుకంటే నీకు తెలుసా బే? ఎందుకే బే, సరిగ్గా వినుబే ఆయన ఏమన్నాడు అనేది. వాళ్ళు పూలు పళ్ళు అమ్మడానికి వస్తారు కై, ఏ మాంసం తిని వచ్చింటారో ముట్టుకుంటారో పవిత్రంగా ఉండరు అని చెప్తున్నాడు బే రండికే బేటే. నీవు ఎక్కడైనా బే, ఇది చెవులు ఎక్కడ గాడిదలు పెట్టుకున్నది బే రండికే బేటే కదా. ప్రేక్షకులు మీరే చెప్పండి వీడికి కామెంట్ రూపంలో, తెలీదా?
అంటే కొనేవాళ్ళు ఉంటారులే, అక్కడికి వెళ్ళి మాంసం కొనే వాళ్ళ దగ్గర వెళ్ళి పూలు, కొబ్బరికాయలు, కొబ్బరికాయలు కొబ్బరికాయలు కొనరు కదా. మరి నీది ఎందుకు
చూశారా మీది ప్రేక్షకులు, అందుకే నేను విని రండికే బేటా అంటాను. రాజాసింగ్ ఎక్కడ చెప్పాడు బే సాలే? ఆయన ఏ మాంసం కొనే వాళ్ళ దగ్గర పూలు పళ్ళు పోయి కొనంటుకుంటారని చెప్పాడా? ఒరే రండికే బేటే, ఆయన ఏం చెప్పాడు? వాడు రాత్రిపూట ఏ మాంసం తినికేసి వచ్చి పొద్దున లేచింది వచ్చి పూలు అమ్ము కొబ్బరికాయలు అమ్ము కొబ్బరి కొబ్బరికాయలు అమ్ముతాడని చెప్పాడు బేసాలే. నీవు సరిగ్గా వినిరే రండికే బేటే. ఏంది బే నీ అంకమా?
तो रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
ఇట్లాంటి అబద్ధాలు చెప్తుంది చెప్పు? నీది మారదా ఈ లైఫ్లో? నీది మారదా? నీది అంటే మళ్ళీ ఏదో అనుకుండేవు, నువ్వు మారవా అంటున్నా.
ఒరే రండికే బేటే, ముందు నీది మార్చుకోబే, నీది మార్చుకోవా సోడా బుడ్డి, ముందు నీది మార్చుకోబే రండికే బేటే. నీది మార్చుకున్న తర్వాత ఇంక ఇతరులకు చెప్పబే, అర్థమైందిరా?
అది ఎట్ట మారిద్ది? నీది మారదా చెప్పు రాజాసింగ్? ఈ తప్పుడు మాటలు ఎందుకు నీది చెప్తాయి? చెప్పి ప్రజల మధ్యలో విద్వేషపు చిచ్చులు ఎందుకు పెడదామని చూస్తాయి?
నీది చేస్తున్నది ఏముండదురా. మన మనుస్మృతి గురించి చెప్పి ప్రజల మధ్య చిచ్చులు నువ్వు ఎందుకు పెడతాయి? హిందువులకి మనుస్మృతి గురించి ద్వేషం పెంచేలా నువ్వు ఎందుకు చేస్తాయి? నీది మారదురా లంజీ కొడకా. అవరా రండికి బేటీ, నీది మార్చుకోబే సాలే ముందు.
మరి ఏవి అమౌంట్ ఏమో బాబాయ్?
పర్వాలేదా? ఏం పర్వారికి ఇస్తున్నానా?
నీకే కదా. నీ అబ్బా, నేను అందరికి పౌడర్లు వేస్తుంటే నువ్వు నాకు ఆమదం వేయరా? నీ సైలెన్స్ లో ఇరవై లక్షల బండికి పదివేలు ఇస్తావా? నీ అబ్బా అనుకున్నావా? నాకంటే పెద్ద గొట్టంగా ఎవడ కనిపించలేదు.
ఒరే ఒరే, ఒరే, బాబాయ్ రా.
బాబాయ్ నా బొంగ, ఎన్ని బడులు దింకొచ్చాను.
అయ్యి బాబు, అదేట్రా అమ్మన బూతులు తిడతావు?
నాకు బాగా పెట్టావు కదా.
అరే రే, పంచాంగం తిప్పుతావుట్రా గాలిగా.
ఏమని చెప్తాను నిన్ను తిడతానికి గాలిగాడిని నా దగ్గర బూతులు అయిపోయినాయి కదరా.
నా మాట ఏంట్రా, ఇంకో రెండు వేలు తీసుకోరా కావాలి.
ఇంకా అవ్వలేదు.
అందుకోసం మనం అంత పవిత్రమైన ఉండి పూజకి మనం వెళ్ళిన తర్వాత అభిషేకం చేసి ఆ పూలు పళ్ళు ఆ కొబ్బరికాయ అది అన్ని ఎంత పవిత్రమైన ఉండాలి, దానిపైన మీరు కొద్దిగా దృష్టి పెట్టండి. అందుకోసం ఏదైనా వస్తువు కొనే ముందు కొద్దిగా ఆలోచన చేసి కొనండి.
ఆలోచన.
ఆయనకి బొట్టు ఉందా లేదా, బొట్టు ఉంటేనే కొనండి, లేకపోతే ఏ వ్యక్తి దగ్గర మీరు కొనాలే అది మీ ఇష్టం. కానీ నా బాధ్యత ప్రతి ఒక్క శివ భక్తులకి ఒక అవేర్నెస్ తీసుకొని రావాలి, వాళ్ళలో మంచి పూజా కార్యక్రమం జరగాలి. మహాశివరాత్రి రోజు మీరు ఒక మంచి సంకల్ప సంకల్పంతో ఉంటారు, గుడికి వెళ్తారు, పూజా కార్యక్రమం చేస్తారు. ఆ దేవుడు మీ పైన ఆశీర్వాదం పెట్టాలి. ఆ ఆశీర్వాదం మీకు రావాలంటే మనము పూజ కరెక్ట్ చేయాలి. పూజ కరెక్ట్ చేయాలంటే ఆ సామాగ్రి, ఆ పూజ మనం పూలు పూల అది కూడా పవిత్రమైన ఉండాలి. అదే ఉద్దేశంతో నేను మీకు అందరికీ నేను మెసేజ్ ఇస్తున్నాను. ఓం నమః శివాయ.
నీది మెసేజ్ చెప్తే మాది సైలెంట్గా ఊరుకోదు, మాది కూడా చెప్తాయి. కౌంటర్
నీది కౌంటర్ ఇస్తే నాది ఎన్కౌంటర్ చేస్తాయి. మేము కూడా ఊరుకు ఉండేది లేదు బే రండికే బేటే. ఇక్కడ నీకు మిండగాడు నేను ఉన్నాను కదా బే, చూడలేదా? చూడు బే రండికే బేటే.
फायर है तू, वाइल्ड फायर है।
ఇస్తాయి. అట్లా కౌంటర్ ఇచ్చే ప్రాసెస్లో పూలు, కొబ్బరికాయలు ఓన్లీ హిందువుల దగ్గరే కొనమంటారు, లేదా బొట్టు పెట్టుకున్నారో లేదో చూడు అంటున్నావు. బొట్టు పెట్టుకున్నోడు మధ్యాహ్నం దాకా బొట్టు ఉంటుందా రాజా సింగ్?
చూసారా ప్రేక్షకులు, ఈ రెండికే బేటేగాడు ఏదో కల్పించి చెప్తున్నాడు కదూ. ఒరే రెండికే బేటే, రాజాసింగ్ గారు బొట్టు కొన్ను పెట్టుకున్న దగ్గర కొన్ని ఎక్కడ చెప్పాడు బెస్సాలే? ఆయన ఏం చెప్పాడు రా, నీవే వినిపించావు కదరా మొబైల్లో. మీరు శివరాత్రి మహాశివరాత్రి నాడు శివభక్తి చేస్తారు, పవిత్రంగా ఉంటారు. సో మీరు కొనే పూలు పళ్ళు వాళ్ళు పవిత్రంగా ఉండాలేదో చూడండి. ఎందుకంటే మీ మిన్ మీ అక్క చెల్లెళ్ళ మిండగాలే పూలు పళ్ళు అమ్మేవాళ్ళు ఎక్కువగా ఉన్నారు. అక్కడ గోషామహల్ ఎమ్మెల్యే ఆడ పాత బస్సులో కదబేసాలే. సో అందుకే ఆయన అలా చెప్పాడు బే. కుంకుమ అంటించుకున్న వాళ్ళ దగ్గర కొనండి నీ ఎక్కడ చెప్పాడు బే? నీవు ఎక్కడ వినిపించావు, ఎక్కడ విన్నావు బేసాలే నువ్వు?
ఇలా అబద్ధాలు చెప్పి జనాల్ని మోసం చేయడం తప్పు కదరా రండికే బేటే. ఏమంటారు ప్రేక్షకులు? వీడు రాజాసింగ్ చెప్పాడా? మీరు పవిత్రంగా ఉంటారు కాబట్టి మీరు కొనే పూలు పళ్ళు కొబ్బరికాయలు అవి కూడా పవిత్రంగా ఉన్న వాళ్ళతోనే కొనండి, స్నానం చేసిన వాళ్ళతోనే కొనండి అని చెప్తున్నాడు. కానీ హిందువుల దగ్గరే కొనండి అని ఎక్కడ వినిపించాడు వీడు? వినిపించాడా? ఓబే సాలే రండికే బేటే, సోడా బుడ్డి నా సాలేగా. ఏదైనా నీవు కౌంటర్ ఇస్తుంటే దానికి మాకు ఎన్కౌంటర్ చేయనక్కడ నేను ఉన్నాను కదా బేసాలే. పుష్పరాజ్ పుష్పరాజ్ తగ్గేదేలే నీ యవ్వ. సో ప్రేక్షకులు చూశారు కదా, ఈ లంజా కొడుకు ఎలా వక్రీకరించి చెప్పలేంది చెప్పాడని కౌంటర్ అనేసి ఈ లంజా కొడుకు వీడియోలు చేస్తున్నాడు. సో వీనికి ఎన్కౌంటర్గా నేను ఉండాను, మీని మిండ కానీ దగాడు కానీ. సో సాలే నీలాంటి హిజడీకి అవలాదిగాళ్ళు ఎంతమంది వచ్చినా టక్కర్ తీసుకుని ఛాతీ ఉన్న దమ్మున్న వెంకట్ గారు ఉన్నాడు బెస్సాలే, అర్థమైందా? సో ప్రేక్షకులు వీడియో గురి వీడియో గురించి మీ అభిప్రాయాన్ని, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే రాజాసింగ్ చెప్పింది కరెక్ట్ ఉందా లేదా? ఎందుకంటే ఆయన శివరాత్రి మహాశివరాత్రి నాడు శివభక్తులు చాలా పవిత్రంగా ఉంటారు, ఉపవాసం చేస్తారు, సో నిష్టగా ఉంటారు. సో అందుకే మీరు కూడా ఈ పూలు కొబ్బరికాయలు ఈ లంజ కొడుకు చెప్పే భాష ఏమి వాడు వక్రీకరిస్తు ఎక్రీకరిస్తున్నాడు. రాజాసింగ్ ఎలా మాట్లాడో అలా మాట్లాడడానికి ట్రై చేస్తున్నాడు ఈ సోడా బుడ్డిగాడు. సో ఏమంటున్నాడు వీడు? అర్థమైంది కదా. ఆయన మీరు కొనే పూలు పళ్ళు కూడా పవిత్రంగా ఉండాలి, కొబ్బరికాయలు కొబ్బరికాయలు కూడా పవిత్రంగా ఉండాలని చెప్పాడు. కానీ స్నానం చేసిన వాళ్ళ దగ్గర చూసి తీసుకోండి. ఎందుకంటే ఈ కొబ్బరికాయలు పూలు అమ్మే ఎవరు? ఈయన అక్క చెల్లెళ్ళు మొగుళ్ళు మిండగాళ్ళు, అవునా? మరకలు తుర్కలు. సో వాళ్ళు రోజు స్నానం చేసి వచ్చే పూలు కొబ్బరికాయలు అమ్ముతారంట. ఈ లంజీ కొడుకు వాళ్ళ ఇంట్లోకి రోజు పోయి తొంగి తొంగి చూసి వచ్చి చెప్తున్నాడు వీడు కదరా సాలే. సో ఇదండి ప్రేక్షకులు ఈరోజు వీడియో, ఈ సోడాబుడ్డి రండికి బేటగానికి ఎన్కౌంటర్ వీడియో. సో ప్రేక్షకులు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అనేకులకి మీ బంధుమిత్రులకు షేర్ చేసి ఈ వీడియో ఎక్కువ మందికి వెళ్ళేలాగా చేయండి. సో ముఖ్యంగా ఈ సోడా బుడ్డి రండికే బేటగానికి ఈ వీడియో పోయేటట్లు చేయండి, వాని దగ్గరికి వెళ్ళేటట్లు చేయండి. సో సరేనా? సో మరొక వీడియోతో కలుసుకుందాం ప్రేక్షకులు. అప్పటి వరకు చూస్తూ ఉండండి Bharat Itihas యూట్యూబ్ ఛానల్. నేను వెంకట్. ప్రేక్షకులు అందరూ కలిసి చెప్పండి, జై హింద్, వందే మాతరం, భారత్ మాతాకి జై.